పితా, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున ప్రభువునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి ధ్యానాంశం దేవుని ఆత్మ, లోకపు ఆత్మ. దేవుని యొక్క బిడ్డలుగా మనం దేనితో నింపబడాలి? మొదటి సమూయేలు గ్రంథం 16వ అధ్యాయం 1వ వచనంలో చూసినట్లయితే, సమూయేలు తైలముతో కొమ్ముని నింపుకొని వెళ్ళడం, దావీదును అభిషేకించడానికి సిద్ధపడడం. నిజమే ప్రియులారా, ఆ తైలము దేనికి సాదృశ్యంగా కనబడుతుందంటే దేవుని యొక్క ఆత్మకు సాదృశ్యంగా కనబడుతుంది. కాబట్టి ఈ లోకంలో రెండు రకాల ఆత్మలు ఉన్నాయి, దేవుని ఆత్మ, లోకపు ఆత్మ. దేవుని ఆత్మతో నింపబడితే మన జీవితాలు మహోజ్వలంగా వెలుగుతుంటాయి. దేవుని యొక్క ఆత్మతో నింపబడిన సమూయేలు ప్రవక్తగా ఒక గొప్ప జీవితాన్ని జీవించాడు. దేవుని యొక్క ఆత్మతో నింపబడిన బాప్తిస్మ యోహాను గారు తన జీవితం ఒక ప్రత్యేకతను సంతరించుకుంది. దేవుని ఆత్మను కలిగిన ఏలియా ఒక గొప్ప ప్రవక్తగా విరాజిల్లాడు. మనం కూడా ఈ లోకంలో ఉంటున్నాం కాబట్టి దేవుని యొక్క బిడ్డలుగా మనం వేటితో నింపబడాలి అంటే లోకపు ఆత్మతో కాకుండా దేవుని యొక్క ఆత్మతో మనం నింపబడాలి. ఎప్పుడైతే దేవుని యొక్క ఆత్మతో నింపబడతామో మనం దేవుని కోసం నిలబడతాం, దేవుని కోసం కార్యాలు చేయడానికి ఇష్టపడతాం, దేవుని బిడ్డలుగా ఉంటాం, ఒక ప్రత్యేకతను కలిగి ఉంటాం. ప్రియులారా, ఈ రోజుల్లో ఏమైపోయిందంటే లోకపు ఆత్మ మనలోకి వెళ్ళిపోయి లోకపు ఆశలతో, లౌకిక వ్యామోహాలతో లోక జీవితాన్ని నిజమైన జీవితం అనుకొని జీవిస్తున్న వాళ్ళు అనేక మంది కనబడుతున్నారు. దేవుని ఆత్మతో నింపబడిన వాళ్ళు ఎలా ఉంటారు అంటే మొదటగా దేవుని యొక్క వాక్యముతో నింపబడాలి. ప్రతిరోజు నీవు నేను కూడా దేవుని వాక్యాన్ని చదువుతూ ఆ వాక్యముతో మనం నింపబడాలి. ఎప్పుడైతే వాక్యంతో నింపబడతామో ఆ వాక్యము మన జీవితాలను సరిదిద్దుతుంది. ఆ వాక్యము దేవుని యొక్క ఆత్మతో మనల్ని నింపుతుంది. ఆ వాక్యం మనం ఏం చేయాలో తెలియజేస్తుంది. దేవుని యొక్క చిత్తాన్ని ఆ వాక్యం మనకు బయలుపరుస్తుంది ప్రియులారా. అందుకొరకే దేవుని యొక్క బిడ్డలుగా మొదటగా నీవు నేను కూడా దేవుని యొక్క వాక్యముతో నింపబడి ఉన్నామా అనేది మనం ఆలోచించుకోవాలి. మనకి పెద్ద పెద్ద చదువులు చదవచ్చు, మంచిదే, కాదనలేదు. అది భవిష్యత్తుకి ఉపయోగపడడానికి, జీవితంలో డబ్బును సంపాదించడానికి ఉపయోగపడుతున్నాయి. కానీ దేవుని యొక్క వాక్యం ఎప్పుడైతే మనం చదువుతుంటామో ఆ వాక్యం మనల్ని శుద్ధి చేస్తుంది, మనల్ని వృద్ధిలోనికి తీసుకువస్తుంది, మన జీవితాలకు వెలుగుగా ఉంటుంది. అందుకొరకే దేవుని యొక్క వాక్యంతో మనం నింపబడాలి.
అలా నింపబడిన తరువాత మన జీవితాలు దేవునికి ప్రీతికరంగా మారుతాయి. అందుకే ప్రభు అంటున్నాడు, నేను మీ యందును మీరు నా యందును ఉండాలి. ఆదిలో వాక్కు ఉండెను, ఆ వాక్కు దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్కు దేవుడై ఉండెను, ఆ వాక్కే మానవుడై మానవుల మధ్యన జీవించెను. కాబట్టి వాక్య రూపధారుడైన క్రీస్తుని మనం ప్రతిరోజు ఆయన వాక్యంతో నింపబడుతూ, మన జీవితాల్లో ఉన్న అంధకారాన్ని పాలద్రోలుతూ, మన జీవితాల్లో ఉన్న చెడును విస్మరిస్తూ, మన చెడును విడిచిపెడుతూ మనం ముందుకు సాగిపోవడానికి సంసిద్ధత చూపించాలి. ఇక రెండవది, ప్రార్థన ఆత్మతో నింపబడాలి. ఈరోజు మనం ప్రార్థించాలంటే సమయం దొరకలేదండి అంటుంటాం. ఒకరోజు ప్రార్థిస్తే 4 రోజుల వరకు ప్రార్థించలేకపోతుంటాం. లేదా ఒక వారం ప్రార్థిస్తే ఇంకొక వారం స్కిప్ కొడుతుంటాం. అయినప్పటికి కూడా దేవుని యొక్క బిడ్డలుగా ప్రతిరోజు కొంత సమయం మనం ప్రార్థనతో నింపబడినప్పుడు, ప్రార్థన ఆత్మ నీకు కలిగినప్పుడు అద్భుతాలను చవి చూడగలుగుతావు. అదే జోషువా అడుగుతాడు, తండ్రి మేము యుద్ధంలో ఓడిపోతున్నాం, మేము గెలవాలి, సూర్యుని ఆపండి, చంద్రుని పైకి రానీయకండి రానీయకండి అని అడిగినప్పుడు దేవుడు జోషువా కోరికను నెరవేర్చాడు. ఆ యుద్ధంలో ఇశ్రాయేలు ప్రజలు గెలిచే వరకు సూర్యుడు ప్రొద్దు కుంకలేదు, చంద్రుడు పైకి లేవనెత్తలేదు. ప్రార్థనా ఆత్మను కలిగిన వాళ్ళ జీవితాలు ఇంత అద్భుత రీతిగా ఉంటాయి, ఇంత ఆశ్చర్యకరంగా ఉంటాయి. అందుకొరకే ప్రతిరోజు మనం కొంతసేపు ఒక నిర్ణీత సమయాన్ని తీసుకొని ప్రార్థన ఆత్మతో నింపబడాలి. మూడవది, ఈ లోకంలో ఉన్న మనం దేని ఏ రీతిగా ఉండాలంటే ప్రత్యేకించబడిన వారిలాగా ఉండాలి. అందుకే పౌలు గారు కొలస్సీయులకు రాసిన లేఖ 3వ అధ్యాయం 12వ వచనంలో, మీరు దేవుని చేత ఎన్నుకోబడిన ప్రజలు, ఆయనకు ప్రియులు, పరిశుద్ధులైన వాళ్ళు. ఒక క్రైస్తవుడుగా, క్రైస్తవురాలుగా ఎప్పుడైతే దేవుని ఆత్మతో నింపబడతావో, ఎప్పుడైతే ప్రార్థనా శక్తితో నింపబడతావో, ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా కనబడతావు. బాప్తిస్మ యోహానులాగా అందరూ నీ వైపే చూస్తారు. ఈ వ్యక్తి ప్రత్యేకంగా కనబడుతున్నాడు, ఈయన జీవితం ప్రత్యేకంగా ఉంది, ఈయన మాటలు ప్రత్యేకంగా ఉన్నాయి, ఈయన ఆలోచనలు ప్రత్యేకంగా ఉన్నాయని ఇతరులు నిన్ను నన్ను చూసి గుర్తించాలి. దేవుని ఆత్మను కలిగిన వాడు, ప్రార్థనా శక్తిని కలిగిన వాడు, దైవ వాక్యాన్ని కలిగిన వాళ్ళ జీవితాలు ప్రత్యేకించి ఉంటాయి. అందుకే మనం ఏ పునీతుని చరిత్ర చదివి చూసినా వాళ్ళ జీవితాలు ప్రత్యేకించి ఉన్నాయి. చిన్న తెరేసమ్మ గారి జీవితం కానీ, అవిలాపుర తెరేసమ్మ గారి జీవితం కానీ, పునీత బకీతమ్మ గారి జీవితం కానీ, ఇలాగ అనేక మంది జీవితాలలో ఒక ప్రత్యేకత కలిగి ఉంది. కాబట్టి ప్రియులారా, నీవు ఈ లోకపు ఆత్మతో కాకుండా దేవుని ఆత్మతో నింపబడిన క్రైస్తవులుగా జీవిందాం. ఇతరులకు మనకు సాక్షులుగా నిలబడదాం. అదే ప్రభు నీ నుండి నా నుండి ఆశిస్తున్నాడు. ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునగాక. ఆమేన్. పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమేన్.